ఈరోజు చేనేత దినోత్సవం సందర్భంగా అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రతి ప్రతి ఒక్కరు కూడా చేనేత వస్త్రాలను కొనుగోలు చేయడం, వాటిని అందరం కూడా మనందరం కూడా వాడే విధంగా కేంద్ర ప్రభుత్వం అంటే ప్రధానమంత్రి గారు నిర్ణయం తీసుకుని అందరినీ కూడా ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా చేనేత వస్త్రాలు అభివృద్ధి, చేనేత కార్మికులు అభివృద్ధి చెందే దానికోసంగా వాళ్ళ వస్తువులు ఉత్పత్తి చేసినటువంటి వస్తువులు కొనుగోలు చేసే విధంగా అందరినీ కూడా దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు చేనేత దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇంకొక ముఖ్యమైన విశేషం ఏంటంటే మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు మన నెల్లూరుకి తొమ్మిదో తేదీ ఉదయం రావడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మీడియా ముందు ఉంచేదానికోసంగా ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన తొమ్మిది గంటలకంతా కూడా సింహపురి హాస్పిటల్ అంత వద్దకు వస్తారు. అక్కడ మేమందరం కూడా రిసీవింగ్ కార్యక్రమం ఉంటుంది. రిసీవింగ్ అయిన తర్వాత అందరం కూడా ర్యాలీగా పెద్ద హాస్పిటల్ ఆవరణలో ఉన్నటువంటి డయాలసిస్ సెంటర్ ఓపెనింగ్కి సత్యకుమార్ గారు పాల్గొంటారు. ఆ ఓపెనింగ్ అయిన తర్వాత వెంటనే ఏదైతే పెద్ద హాస్పిటల్కి ఆపోజిట్లో ఉన్నటువంటి కిలారి తిరుపతి నాయుడు గారి కళ్యాణ మండపంలో బీజేపీ కార్యకర్తలకు సంబంధించినటువంటి సమావేశం ఉంటుంది. సమావేశం అనంతరం బీజేపీ కార్యకర్త గృహప్రవేశానికి వెళ్ళడం జరుగుతుంది. ఒంటి రెండు గంటల సమయంలో ఒంటి గంటకి గృహ గృహప్రవేశానికి వెళ్ళడం జరుగుతుంది. దాని తర్వాత విశ్రాంతి తీసుకున్న తర్వాత మూడు గంటలకి పెద్ద హాస్పిటల్లో రివ్యూ మీటింగు నిర్వహించడం జరుగుతుంది. అనంతరం ఆర్ఎంబి గెస్ట్ హౌస్లో ఐదు గంటల నుంచి ఏడు గంటల దాకా కూడా ఏదైతే సమస్యల మీద ఎవరైనా వచ్చినటువంటి వ్యక్తులందరూ కూడా కలిసేదానికి అవకాశం అక్కడ ఉంటుంది. ఎవరికైనా ఏదైనా ఉన్నప్పుడు ఏంటంటే అందరూ కూడా అక్కడికి వచ్చి కలవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఐదు గంటల సమయంలో ఏదైతే మన నాయకులు బీజేపీ నాయకుడు మొగరా సురేష్ గారి ఇంటికాడ టీ ఏర్పాటు చేయడం ఉంది. ఆయన కూడా ఆ రోజు అప్పుడు ఐదు గంటలప్పుడు కలవడం జరుగుతుంది. అనంతరం ఒక ప్రైవేట్ కార్యక్రమం, పెళ్లి కార్యక్రమంలో పాల్గొని మళ్ళీ తిరిగి ధర్మవరానికి బయలుదేరడం జరుగుతుంది. ఇది మన ఏదైతే సత్యకుమార్ గారు ఉన్నారో ఆయన పర్యటన వివరాలు. ఈరోజు ఏదైతే ఆయన వచ్చే సందర్భంగా ఏదైతే భారతీయ జనతా పార్టీ మండల నాయకులకి, అదేవిధంగా జిల్లా నాయకులకి, అందులో అదే ప్రజలకు కూడా అదేవిధంగా అందరం కూడా మేము ఏంటంటే మీరందరూ కూడా ఆ కార్యక్రమానికి విచ్చేసి మీరందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము.
పాత్రికేయ మిత్రులకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా మొత్తం జిల్లా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరం కూడా వారంలో ఒక్క రోజైనా సరే జా మన చేనేత వస్త్రాలని ధరించే విధంగా మనం ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిందిగా మీ మీ ద్వారా నేను మనం చేసుకుంటున్నాను. ఎందుకంటే నేతన్నలు చాలా కష్టాల్లో ఉన్నారు. వారికి ప్రభుత్వం కూడా తగిన విధంగా ప్రోత్సాహకమైనటువంటి సబ్సిడీలు ఇచ్చి ప్రతి ఊర్లో కూడా, ప్రతి జిల్లాలో కూడా ఈ చేనేత బజార్లని ఏర్పాటు చేసినట్లయితే కొంచెం అందుబాటులో ఉన్న రేట్లకి వీలుగా అందరూ కొనే విధంగా ఉన్నట్లయితే ప్రతి ఒక్కరం కూడా ఈ చేనేతని మనం బ్రతికిద్దాం. ఎందుకంటే ఈరోజు మన ప్రతిష్టని మనకి మన భారతదేశంలో సంస్కృతిలో భాగంగా అనేక కళలకి కాణాచైనటువంటి మన భారతదేశం, అందులో ఒకటి ఈ చేనేత. ఈ చేనేతని మనం బ్రతికించుకోవాలంటే, ఈ కళని అంతరించిపోకుండా మనం కాపాడాలంటే మనం ప్రతి ఒక్కరం మన బాధ్యతగా మన చేనేత వస్త్రాలని కొనుగోలు చేయాల్సిందిగా మీ ద్వారా నేను ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ఇప్పుడు మన మా జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి గారు చెప్పినట్టు సత్యకుమార్ గారి యాత్రని మనం జయప్రదం చేద్దామని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
భారతదేశంలో వ్యవసాయ రంగం తర్వాత అతిపెద్ద రంగమైన చేనేత రంగం ఈరోజు ప్రమాదకరమైన స్థితిలో ఉంది. అందుకు మనందరికీ తెలుసు, పవర్ లూమ్స్ వచ్చేసి చేనేత రంగాన్ని పండబెట్టేసాయి. వృత్తిని నమ్ముకున్న వాళ్ళ కుటుంబాలు మాత్రం ఆర్థిక ఇబ్బందులతో ఉన్న విషయం మనందరికీ తెలిసే. ఇది గమనించిన నరేంద్ర మోడీ గారు రెండు వేల పదిహేనులో మొట్టమొదటిసారి జాతీయ చేనేత దినోత్సవం అని చెప్పి ఆయన ప్రకటించి చేనేత ఉత్పత్తులను ఎంకరేజ్ చేయాలని చెప్పి ఆయన కోరడం జరిగింది. ఈరోజు పెన్షన్లు ఇస్తున్నారు, గవర్నమెంట్ ఆర్థిక సహాయం చేస్తుంది. ఎవరికంటే గుంటలో నిలబడి మగ్గం నేసే యొక్క ఆ వ్యక్తికి మాత్రమే పెన్షన్ కానీ గుర్తింపు కార్డు కానీ ప్రభుత్వాలు ఇస్తూ ఉన్నాయి. మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కూడా చేనేత రంగ సమస్యలు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఒక వస్త్రం తయారవుతుంది అని అంటే మగ్గంలో గుంటలో నిలబడినంత మాత్రం వస్త్రం తయారు కాదు. అచ్చులు పోసేవారు, అల్లులు అల్లేవారు, రంగులు అద్దేవారు, డిజైన్ చేసేవారు, ఈ విధంగా అనేక మంది ఉంటారు. కండెలు చుట్టేవాళ్ళు, రాట్నం ఉరికేవాళ్ళు, వీళ్ళందరూ చేస్తేనే ఒక వస్త్రం తయారవుతుంది. వీళ్ళందరూ చేనేత రంగం అంటేనే వీళ్ళందరినీ పక్కన పెట్టేసి మగ్గంలో నిలబడిన వారికి మాత్రం పెన్షన్ ఇస్తున్నారు. దీనివల్లే ఆ కుటుంబాలు రోజుకు మూడు వందల రూపాయలు మాత్రమే సంపాదిస్తున్నాయి. ఇదే చేనేత రంగానికి గొడ్డలు పెట్టిన పరిగణ పరిగణ పరిగణించడం జరిగింది జరిగింది. అందుకోసంగా చేనేత వృత్తి ఏ విధంగా అయితే అన్ని విభాగాలు కలిసి చేస్తాయో వాళ్ళందరికీ కూడా గుర్తింపు కార్డులు, పెన్షన్లు ఇవ్వాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేయదలుచుకున్నాం.